Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ప్రతిరోజు చూసినట్లుగానే ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని మనం డిఎస్సి పర్పస్లో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈరోజు ప్రాక్టీస్ బిట్స్ మనం చూసుకున్నట్లయితే సైన్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ పేపర్ని నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నీట్గా మీకు ఒక ఒక వీడియో రూపంలో, టెక్స్ట్ రూపంలో తయారు చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, గమనించాలి. సో ఇది చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని అనమాట. టైం అనేది ఇక్కడ ఉండదు నాకు యాక్చువల్గా. ఓకే, సో మీకోసం ఇక్కడ వీడియో అనేది తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా ద్వారా మీకు కూడా మీ సక్సెస్కి కొన్ కొద్దో గొప్ప ఒక హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఒక సబ్స్క్రైబ్, ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల నాకు మోటివేషన్ లభించి ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా చేసే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా డిఎస్సిలో ఈ ప్ర ఈ విధంగా అడిగే అవకాశం ఉండే ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఈ క్వశ్చన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ కారల్ లాండ్స్టీనర్ కనిపెట్టినది రక్త కణాలు, రక్త వర్గాలు, రక్తనాళాలు, రక్తంలోని ప్రోటీన్లు. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ ఖచ్చితంగా తెలిసే ఉంటాయి. సో కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి friends. For example first question answer four అనుకోండి, ఈ విధంగా వన్ పాయింట్ ఫోర్ పంప ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అదేవిధంగా టోటల్ అవుట్ ఆఫ్ క్వశ్చన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ నైన్ కరెక్ట్ అయినట్లయితే నైన్ బై టెన్ అని ఈ విధంగా పంపించే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీరు ఓన్గా questions options correct answer tick చేయడం వల్ల కామె మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే కారల్ లాండిస్టీనర్ కనిపెట్టినది ఏంటంటే ఇక్కడ ఆప్షన్ టూ అనేది రక్తవర్గాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, ఆప్షన్ టూ. అదేవిధంగా ఒక వ్యక్తి రక్తాన్ని మరొక వ్యక్తికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే కండం, అదే అంటే కండరం అన్నమాట. సో అదేవిధంగా వాయునాళం, శిర, ధమని. ఓకే, దేని ద్వారా ఎక్కించడం జరుగుతుంది గమనించి చెప్పండి ఫ్రెండ్స్. ఒక వ్యక్తి రక్తాన్ని మరొక వ్యక్తికి దేని ద్వారా ఎక్కిస్తారంటే సిర, కాబట్టి ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ రక్త గుచ్చకరణానికి కారణమైన చర్య.
ఇక్కడ ఆప్షన్ వన్ చూసినట్టయితే ప్లాస్మా ప్రతిరక్షకము, లింపు ద్రవం ప్రతిజననము, అదే జనకము, అదేవిధంగా ప్రతిరక్షము హార్మోన్, ప్రతిజనకము ప్రతిరక్షకము. ఓకే, కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రక్త గుచ్చకరణానికి కారణమైనటువంటి చర్య ఏంటంటే ప్రతిజనకము ప్రతిరక్షకము కారణమవుతుందన్నమాట. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఆ రక్తంలో ప్రతిజనకాలు ఉండే స్థానం ఓకే ఎక్కడ ఉంటుంది అనేది ఇక్కడ అడగడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ప్రతి జనకాలు అన్నమాట మోనోసైట్సా, బేసోఫిల్సా, లింపోసైట్సా, ఎరిథ్రోసైట్సా. రక్తంలో ప్రతిజనకాలు ఉండే స్థానం ఏంటంటే ఇక్కడ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఎరిథ్రోసైట్స్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ ఓకే ప్రతిరోజు మనం మీకు ఒక వర్క్ లాగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఏదన్నా ఒక క్వశ్చన్, సో దానికి సంబంధించి ఈరోజు ఏంటంటే ఫిఫ్త్ క్వశ్చన్ సంబంధించి రక్తంలో ప్రతిరక్ ప్రతిరక్షకాలు ఉండే స్థానం ఏంటనేది మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైట్ అయినా రాంగ్ అయినా నేను మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చే జరుగుతుంది. ఓకే, సో ఎర్ర రక్త కణాలు, ఇస్నోఫిల్స్, ప్లాస్మో, బేసోఫిల్స్. ఓకే, ప్రతిరక్షకాలు ఉండే స్థానం ఏంటనేది గుర్తించి చెప్పండి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే చూడండి, ప్రతిరక్షకము బి కల వ్యక్తికి వ్యక్తి రక్తవర్గం అన్నమాట. ప్రతిరక్ష అంటే ఇక్కడ చూసినట్లయితే చూడండి, ప్రతిరక్షకము బి గల వ్యక్తి రక్తవర్గం ఏంటని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే option one B O A B A, అంటే ప్రతిరక్షకము బి కల వ్యక్తి రక్తవర్గం ఏంటంటే ఆప్షన్ ఫోర్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేని రక్తవర్గం. ఓకే, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేని రక్తవర్గం ఏంటి అనేది ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి B A B O A. Okay, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేని రక్తవర్గం ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ప్రతిజనకాలు ఏబీలు రెండు గల రక్తవర్గం ఏదని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ options O A A B B అన్నమాట. సో ప్రతిజనకాలు ఏ బిలు రెండు గల రక్తవర్గం ఏంటంటే ఇక్కడ ఏబి, ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు గల రక్తవర్గం. ఓకే, సో ఇక్కడ చూడండి, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు గల రక్తవర్గం ఏదనేది ఇవ్వడం జరిగింది. ఏనా, బీనా, ఏబీనా, ఓనా? సో ఇక్కడ ఆప్షన్ వచ్చేసి ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్, ఓ. విశ్వదాత అని ఏ రక్తవర్గం గల వ్యక్తులను పిలుస్తారు? విశ్వదాత అని ఏ రక్తవర్గం గల వ్యక్తులను పిలుస్తారు అంటే A, B, A B, O. So ఇక్కడ విశ్వదాత అని ఎవరిని పిలుస్తారంటే ఓ అన్నమాట. ఆప్షన్ ఫోర్ అనేది correct answer friends. Okay friends, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ఏ అయితే బిట్స్ కావాలనుకున్నారో అనుకుంటున్నారో డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ మనం చేసేటటువంటి ప్రతి వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి కూడా నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. అదేవిధంగా మీ కరెక్ట్ ఆన్సర్స్ రైట్ అయినా తప్పైనా కానీ ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, పక్కనే ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది ఫ్రెండ్స్. అది క్లిక్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ముందుగానే మీకు. ఓకే ఫ్రెండ్స్, ఓకే నెక్స్ట్ ఇక్కడ అవనిగడ్డ ప్రగతి ఇన్స్టిట్యూట్లో సంబంధించి ఎగ్జామ్ పేపర్ పెట్టిన తర్వాత దాని కింద ఒక మోటివేషన్ లాగా ఒకటి మనకి ఒక మంచి మాట లాగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే అది చూడండి, ఇక్కడ కాలాన్ని వృధా చేస్తే అది మన జీవితాన్ని వృధా చేస్తుంది. కాబట్టి మనకి కాలం ఇప్పుడు ఏదైతే మనకి టైం ఉందో డిఎస్సికి అంటే నోటిఫికేషన్కి ముందు ఈ టైం ఉన్నదో ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ సక్సెస్ని చేరుకుంటారు ఫ్రెండ్స్. అందుకనే టైంని ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేయొద్దు. కాలాన్ని వృధా వృధా చేస్తే అది మన జీవితాన్ని వృధా చేస్తుంది అనేది వాస్తవం ఇది నిత్య జీవితంలో. కాబట్టి అందరూ కూడా టైంని వేస్ట్ చేసుకోకుండా కన్సిస్టెన్సీగా చదువుతారని ఆశిస్తున్నాను. Thank you friends, have a nice day. మరో వీడియోలో రేపు కలుద్దాం.